మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు బోర్డర్స్ టూ బోర్డర్స్ ఏమండి, అంటే ఎప్పుడు వాడే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఉండాలి అనుకుంటే మాత్రం ఈ డిజైన్ ఒకసారి చెక్ చేయండి. నేను మీకు చూపిస్తుంది వచ్చేసి వీడియోలో త్రీ డిజైన్స్ ఆల్రెడీ చూపించాను. అండ్ ఇంకో beautiful colour, so so two borders same వచ్చింది. సో బోర్డర్స్ పైన కూడా స్మాల్ డిజైన్ మీకు టెంపుల్ బోర్డర్ ఇచ్చారు, స్మాల్ డిజైన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే అండ్ సండే భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో ఈరోజు సండే స్పెషల్గా అయితే మీకు మెయింటెనెన్స్ అవసరం లేని, అంటే గంజి స్టార్చ్ అవసరం లేని Mulmul cotton sarees with prices reasonable ప్రైజెస్లో మొత్తం థర్టీ ఫైవ్ శారీస్ చూపిపోతున్నానండి. అంటే మొత్తం seven designs, thirty five sarees చాలా బాగుండబోతుంది. వీడియోలో అయితే వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా మల్మల్ కాటన్ శారీస్లో చూపిస్తున్నాను. ఫస్ట్ డిజైన్ చూసుకుంటే ఈ శారీకి బోర్డర్ చూస్తే two borders, above and bottom borders, two borders కూడా same borders. And middle part of the saree అంతా చూసుకుంటే ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ వస్తుందండి. మల్మల్ కాటన్ అంటే సో చాలామంది అడుగుతూ ఉంటారు కదా మెయింటెనెన్స్ లేకుండా అని. ఇవి మీకు ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి పర్ఫెక్టబుల్ పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది మీకు మాత్రం. ఎందుకంటే వీటికి మెయింటెనెన్స్ ఉండదు, గంజి స్టార్చ్ పెట్టే పని ఉండదు. వాషబుల్ శారీస్, జస్ట్ మీరు వాష్ చేసుకొని ఈ శారీస్ వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ మాత్రం. అండ్ శారీలో పైట్ చెంగిలాగా ఈ శారీస్కి బ్లౌజ్ అనేది శారీలో పాటే శారీలో పన్నా వస్తుంది. బ్లౌజ్ ఇలాగా మీకు ఆల్ ఓవర్ ప్రింట్స్ వస్తాయి. ఎయిటీ సెంటీమీటర్ శారీలో పన్నా. కాకపోతే వీటిలో ప్రైస్ వచ్చేసి six six forty rupees free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి, ప్రతి డిజైన్కి మీకు ఫైవ్ కలర్స్ వస్తాయండి ప్రతి డిజైన్లో. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో మేము ఎక్కడికైనా మేము షిఫ్ట్ చేస్తాము. లేదు మీకు హోల్సేల్ ప్రైస్ కావాలి, మీకు షాప్స్ ఉన్నా కానీ మేము హోల్సేల్ రేట్స్కే ఈ శారీస్ ఇస్తామండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఈ శారీ మొత్తం కూడా చూడండి డిజైన్. అండ్ పళ్ళు చూపిస్తాను. And five point five zero meters with blouse combination మీకు ఇలా వస్తుంది, ఎయిటీ సెంటీమీటర్స్. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మేము కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు ఓకే నచ్చాయి అనుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful so yellow colour combination, so yellow shade వచ్చింది శారీ అంతా కూడా. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి. ప్రతి శారీ మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. సో ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా.
అండ్ సో పైట్ చెంగు చూడండి, పైట్ చెంగు చాలా బాగున్నాయి. వీటికి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ చూడండి, red colour, tomato red colour combination వచ్చింది. అండ్ శారీ అంతా కూడా డిజైన్. అండ్ మెయిన్గా మీకు బార్డర్ చూసుకుంటే ఏదైతే sari border lotus flowers border వచ్చిందో చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా వీటి price six forty free shipping. And ఇందులోనే ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు బోర్డర్స్ టూ బోర్డర్స్ ఏమండి, అంటే ఎప్పుడు వాడే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్స్ ఉండాలి అనుకుంటే మాత్రం ఈ డిజైన్ ఒకసారి చెక్ చేయండి. మొత్తం కూడా బోర్డర్స్ వచ్చేసి మీకు ఏవైతే కనిపిస్తున్నాయో స్మాల్ ప్లాంట్స్ డిజైన్స్ శారీలో మీకు మొత్తం కూడా సో ఇక్కడ బర్డ్స్ డిజైన్ ప్యాటర్న్తో చాలా బాగుంది. సో లుక్ కూడా డీసెంట్గా ఉంటుంది. డార్క్ కలర్స్ వస్తున్నాయి వీటిలో. మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది చూడండి. పైట్ చెంగు వచ్చేసి వన్ మీటర్ ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది పైట్ చెంగు. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. సో ఫెదర్ డిజైన్లో వచ్చింది బ్లౌజ్ అంతా కూడా. వీటి price six forty free shipping. And ఇందులోనే పింక్ కలర్ అండి. పింక్ కలర్ కూడా చాలామంది అడుగుతుండే కలర్. కొన్ని కలర్స్ ఏమిటంటే అండి వీడియోలో చూపించేవి కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే కలర్స్ ఒకే డిజైన్స్ నచ్చడం వలన అందరూ అదే అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఆ శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. మేము పంపించే ప్రతి పార్సిల్ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ప్రతి కొరియర్ మీకు రీచ్ అవుతుంది. అండ్ పైట్ చెంగులాగా బ్లౌజ్ చూడండి. సో ప్రతి శారీకి ఈ మోడల్ ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ బ్లౌజెస్ శారీతో పాటే మీకు శారీలోనే శారీలో పన్నా వస్తుంది లెంత్ అనేది. వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మీకు ఎస్టర్డే కూడా beautiful black printed cotton saris చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు బ్లాక్ కలర్స్ బ్లాక్లో ఉండే డిజైన్స్ ఇష్టం అనుకుంటే ఎస్టర్డే నిన్న సాటర్డే స్పెషల్ వీడియో చేసాం, ఒకసారి చెక్ చేయండి. లేదంటే మేము ఫొటోస్ పంపిస్తాం, అవి కూడా మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగున్నాయి ఆ కలెక్షన్ కూడా. మీకు నచ్చితే అవి కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So green colour combination with borders చూడండి, మీకు సేమ్ బార్డర్స్ వచ్చాయి. గ్రీన్ కలర్ చాలా బాగుంది. అండ్ పైట్ చెంగ్ మీకు సో ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్. వీటి price six forty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, మల్మల్ కాటన్లోనే మీకు ఈ శారీ వచ్చేసి మ్యాంగో ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు మ్యాంగో ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయి. Borders two borders same, remaining అంతా కూడా మీకు ఇదే ప్రింట్ వైట్ బేస్డ్ వస్తాయండి. మీకు ఒకవేళ వైట్ బేస్డ్ మల్మల్ కాటన్లో కొంచెం వైట్ బేస్డ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇవి చెక్ చేయండి. మొత్తం ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో. సో ఇలాగ లైట్ వెయిట్ ఉంటే శారీస్ మాత్రం వెయిట్ అసలు ఉండదు.
అండ్ పైచింగ్ మీకు వన్ మీటర్ ఇలాగా. బ్లౌజ్ చూడండి, ఇందులో వైట్ బేస్డ్ అని చెప్పాను కదా, మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా అలానే వస్తుంది. ఇవి కూడా సిక్స్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు ముందుగానే చెప్పినట్టే వీడియోలో అన్ని డిజైన్స్ కవర్ చేస్తామండి. సెవెన్ డిజైన్స్ అని చెప్తే మీకు వైట్ బేస్డ్ వస్తుంది, డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ప్రతి డిజైన్స్ ప్రతి కలర్స్ ఆన్ మల్మల్ కాటన్ క్లాత్లో మీకు ప్రతిదీ చూపిస్తాము. విత్ గ్రే కలర్ డిజైన్లో ఈ శారీ వచ్చింది. సో శారీ ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంది చూడండి, క్లాసిక్ లుక్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ ఉంటుందండి. ఎందుకంటే మనం పంపించే ప్రతి పార్సిల్ అనేది ఓటీపీ బేస్డ్ ట్రాన్సాక్షన్ ఉంటుంది, ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుందండి. అంటే మీకు వచ్చే పార్సిల్ మీరు ఓటీపీ చెప్తేనే మీకు డెలివరీ ఇస్తారు. So hundred percent secure delivery Bhavana Handlooms ప్రతి పార్సిల్ ఉంటుంది. అండ్ ఇలా చూ ఇలా చూడండి, పైట్ చెంగు ఇలాగా, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ గ్రీన్ కలర్, ఇందులోనే మీకు green colour combination, five colours వస్తాయని చెప్పాను కదా. సో ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. క్లాత్ మాత్రం సేమ్ అండి, ఎవ్రీ శారీ వీడియోలో చూపించేవి ప్రతి శారీ క్లాత్ ఒకటే, కానీ డిజైన్స్ మీకు డిఫరెంట్గా ప్రతి మోడల్ చూపిస్తున్నాను. ఈ మోడల్లో మ్యాంగో ప్రింటెడ్ మోడల్లో లాస్ట్ కలర్ అండి ఇది. సో బ్లూ షేడ్ వచ్చింది, బ్లూ కలర్ మొత్తం కూడా రాయల్ బ్లూ కలర్ ఇలా వస్తుంది. అండ్ పైట్ పైట్ చెంగు మీకు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. వీటి price six forty free shipping. And ఈ వీడియోలోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది ఫోర్త్ డిజైన్ మీకు చూపిస్తుంది వచ్చేసి వీడియోలో. త్రీ డిజైన్స్ ఆల్రెడీ చూపించాను. అండ్ ఇంకో beautiful colour. So so two borders same వచ్చింది. సో బోర్డర్స్ పైన కూడా స్మాల్ డిజైన్ మీకు టెంపుల్ బోర్డర్ ఇచ్చారు, స్మాల్ డిజైన్. రిమైనింగ్ అంతా పింక్ కలర్లో. సో ఇలా వస్తుంది డిజైన్ అంతా ఆల్ ఓవర్ ప్రింట్, అంటే సో దగ్గర దగ్గరగా ప్రింట్ వస్తుంది శారీ అంతా ఇదే డిజైన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఎంత క్లాసిక్గా ఉందో చూడండి. పళ్ళు కూడా మీకు బ్లౌజ్ కూడా కాంబినేషన్ బోర్డర్ బ్లౌజ్ పళ్ళు ఒకే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసే ప్రతి పార్సిల్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. So మీ ప్రతి ఆర్డర్ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలాగ చూడండి ఎంత బాగుందో. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా కూడా మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చండి. W W W dot Bhavana handlooms dot in ఈ వెబ్సైట్ అనేది మీకు లింక్ డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. All types of cotton sarees ఈ వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. సో వెబ్సైట్ లింక్ మీరు క్లిక్ చేసి శారీస్ ఆర్డర్ అనేది మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి మీరు పేమెంట్ చేస్తే ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇప్పుడే ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. అండ్ ఇందులోనే డార్క్ గ్రీన్ కలర్ అండి. ఒకవేళ వీడియో మీకు చూసినప్పుడు మీకు వీడియో నచ్చింది, సో శారీస్ అన్నీ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, మీకు నచ్చింది వీడియో అంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ ఎప్పుడూ కూడా మీకు కాటన్ ప్రొడక్ట్స్లోనే వీడియో చూపిస్తుంది. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So dark sky blue with baby pink colour border వచ్చింది. అండ్ మీకు స్కై బ్లూ వచ్చిన కలర్ మాత్రం పోదండి, మళ్ళీ చెప్తున్నాను.
అండ్ పైట్ చెంగిలాగా ఇవన్నీ కూడా six forty rupees free shipping all over India అండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు మన షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony. So మీరు షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవాలన్నా మీరు వచ్చి తీసుకోవచ్చు. గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు ఫార్వర్డ్ చేస్తాము. ఇప్పుడే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి. ఒక్క మల్మల్ కాటన్ క్లాత్లోనే మీకు ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర డిజైన్స్ ఉన్నాయండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ వీడియోలో మీకు ఇంత టైంలో కొంచెం మాత్రమే చూపించగలం కాబట్టి కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేరే ఫొటోస్ కూడా పంపిస్తాము. ఆర్ మీరు నియర్ బై లొకేషన్ షాప్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేసి మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా చెక్ చేయండి. అండ్ ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. కాటన్లో all types of designs like branded అయినా మల్మల్ బ్రాండెడ్ కాటన్ అయినా Meena cottons, Pallavi cottons, Karishma cotton, వీటితో పాటు printed handloom sarees, Gadwal sarees, అన్ని రకాల కాటన్ చీరలు మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful so dark sky blue colour combination, middle part ఏమో మీకు పింక్ కలర్ వచ్చింది. సో ఈ కలర్ కూడా బాగుంది. మెయిన్గా ఇవి మీకు సో బార్డర్, బాటమ్ బార్డర్ అనేది కొంచెం బిగ్ వస్తుంది, పైన బార్డర్ ఏమో కొంచెం స్మాల్ వస్తుంది. సో ఫ్లోరల్ డిజైన్ శారీ ఇదంతా కూడా. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, మీకు పింక్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. శారీ ఏమో స్కై బ్లూ కలర్ వచ్చింది. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే సో ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. వీటి price six forty free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ విత్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ మీకు saree with borders to borders sky blue colour combination. And ఈ శారీ కూడా ఎంత బాగుంది చూడండి. ప్రింట్ కూడా ఇది రెగ్యులర్గా మీకు వచ్చే ప్రింట్ కాదు, సో ప్రింట్ డిఫరెంట్గా ఉంది. కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే ఈ డిజైన్ చెక్ చేయండి. చెప్పాను కదా, క్లాత్ మాత్రం ప్రతి శారీ ఒకటే, డిజైన్స్ మెయిన్గా మీకు ఏ డిజైన్స్ నచ్చాయి, ఏ కలర్స్ నచ్చాయి అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి శారీస్లో. అండ్ పైచింగ్ ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి. అండ్ వెబ్సైట్లో ఏమిటంటే అండి, మీకు ప్రజెంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. భావన ఫస్ట్ కూపన్, భావన ఫస్ట్ అనే కూపన్ కోడ్ యూస్ చేసి మీరు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మీరు వెబ్సైట్లో ఉన్న శారీస్ వరకే మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడే వెబ్సైట్ చెక్ చేయండి, అక్కడ ఉన్న కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి ఇలాగా. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఎప్పుడు కాటన్ శారీసే చూపిస్తుంటాం కదా. ఇఫ్ మీకు ఇంట్రెస్టెడ్ ఉంది, మీరు కాటన్ శారీస్ తీసుకోవాలనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉంది ఖచ్చితంగా కాటన్ ప్రోడక్ట్స్ మీద అంటే మాత్రం ఇప్పుడే ఫాలో అవ్వండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి.
అండ్ ఎక్కువ మంది అడిగే కాంబినేషన్స్లో ఒక colour combination with red and black అండి. బోర్డర్ బ్లాక్ వచ్చింది, శారీ రెడ్ కలర్. చాలామంది అడిగే కాంబినేషన్ ఇది మాత్రం. సో ఎంత బాగుందో చూడండి, డీసెంట్ కలర్ ఇది కూడా. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So royal blue colour border ఏమో శారీ ఏమో పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Six point three zero meters for every saree length వస్తుంది విత్ బ్లౌజ్ కలిపి మీకు శారీ అనేది. అండ్ పై మీకు బ్లౌజ్ ఇలాగా పైట్ చెంగు ఇలా వస్తుంది. Six forty rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design leaf pattern ఇస్తున్నాము. శారీ అంతా లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. బార్డర్ ఏమో రెడ్ కలర్ బార్డర్. బార్డర్ మీకు స్టార్ట్ ఎడ్జ్లో వచ్చేసి టెంపుల్ బార్డర్ డిజైన్. సో ఎంత బాగుంది చూడండి, temple border with leaf pattern. And ఈ శారీకి పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. సో చాలా న్యాచురల్ లుక్ ఉంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. వీటి ప్రైస్ కూడా six forty free shipping. And చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మీరు యాక్సెప్ట్ మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాము. అండ్ ఇందులోనే బ్లాక్ కలర్ అండి, black and white combination with leaf pattern. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మెయిన్గా ఇలాంటి కలర్సే కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీరు మీకు నచ్చితే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. మీరు వీడియో కంటే ముందే కలెక్షన్స్ చెక్ చేయాలంటే ఇప్పుడే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు డైలీ అప్డేట్స్, ఫొటోస్ మేము పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు శారీ నచ్చినప్పుడే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. సో వాట్సాప్ గ్రూప్ కోసం లింక్ కోసం మాకు మెసేజ్ చేయండి, ఇప్పుడే మీకు లింక్ షేర్ చేస్తాం, మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, శారీ ఏమో టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. మొత్తం సెవెన్ డిజైన్స్ వీడియోలో చూపించాము. ప్రతి శారీ చాలా బాగుందండి. మెయిన్గా డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి, మీకైతే నచ్చాయి అనుకుంటున్నాను. బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి price six forty free shipping. So వీడియోలో శారీస్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఇఫ్ మీకు మెయింటెనెన్స్ లేని శారీస్, ఐరన్ చేసి గంజి పెట్టడం ఇలాంటి అవసరం లేకుండా మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ ఒకసారి సెలెక్ట్ చేయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.